ఇక్కడ సన్ రైజ్ మార్నింగ్ మార్నింగ్ అంటే సన్ రైజ్ చూడాలంటే చాలా తొందరగా రావాలి. అంటే అది వ్యూ అంతా వర్త్ వ్యూయింగ్. అంటే అందరూ తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను.
ప్రముఖ పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధిగాంచిన వంజంగి మంచు మేఘాల కొండ సందర్శనకు ప్రకృతి ప్రేమికులు బారులు తీరారు. ఈ నెల 2వ తేదీ నుండి 9వ తేదీ వరకు వంజంగి మంచు మేఘాల కొండ సందర్శనను అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ నిలుపుదల చేసి పరిసరాల్లో పర్యావరణరహిత వ్యర్థాలు తొలగించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని అలా ఉంచితే ఆదివారం వేలాది మంది పర్యాటకులు వంజంగి మంచు మేఘాల కొండ సందర్శనకు రావడం, వంజంగి వద్ద ఏకో టూరిజం ఏర్పాటు చేసిన చెక్ గేటు వద్ద నగదు వసూలు చేసి మంచు మేఘాల కొండ సందర్శనకు దారి సుగమం చేశారు అక్కడి సిబ్బంది. వేలాది మంది తరలి రావడంతో వై జంక్షన్ వద్ద వందలాది కార్లు, ద్విచక్ర వాహనాలు రహదారి ఇరువైపులా బార్లు తీరాయి.
అమ్మ, ఫాగ్ ఏమైనా అట్మాస్ఫియర్ ఎట్లా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారని చెప్పండి.
ఓకే ఓకే. మేము కాకినాడ నుంచి వచ్చాము. అంటే మాకు హాలిడేస్ ఉండడం వల్ల ఇక్కడికి వచ్చాము. మార్నింగ్ 5కి ఇక్కడ స్టార్ట్ అయ్యామండి. చాలా కష్టపడి పైకి వెళ్ళాము. పైన సన్ రైజ్ చాలా బాగుంది. అందరూ అలాగే మాతో పాటు అందరూ మా అలాగే వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయాలని కోరుకుంటా ఉన్నాము. సన్ రైజ్ మాత్రం చాలా super, just looking like a wow.
చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చూసినందుకు. Just looking like a wow.
మాట్లాడడానికి ఏమైందిరా తల్లి?
ఇక్కడ సన్ రైజ్ మార్నింగ్ మార్నింగ్ అంటే సన్ రైజ్ చూడాలంటే చాలా తొందరగా రావాలి. అంటే అది వ్యూ అంతా వర్త్ వ్యూయింగ్. అంటే అందరూ తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను.
మీరు అంత దూరం నుంచి వచ్చారు కదా, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు దానికి తగ్గట్టుగానే మీకు ఉందా అట్మాస్ఫియర్ కానీ ఏమైనా?
యాక్చువల్లీ ఇది
మీ
చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ వేసాము. మేఘాలు, సన్ రైజ్ చాలా బాగుంది. Worth going, just enjoy a lot.
Okay okay.